నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు life coach, numerologist, relationship psychologist Harini గారు. మాట్లాడదాం. నమస్తే అండి హరిణి గారు.
నమస్తే అండి.
హరిణి గారు, మామూలుగా ఇప్పుడు ఈ స్విచ్ వర్డ్స్ అనేది మనకు అప్లై చేసుకోవాలనంటే మన హెల్త్ మీద కూడా అప్లై చేసుకోవచ్చు అంటారా? మన హెల్త్కి సంబంధించి, వేటికి సంబంధించి అయినా కూడా.
ఖచ్చితంగా. హెల్త్ మీద మన శిరస్సు నుంచి పాదాల వరకు ప్రతి ఒక్క పార్ట్ మీద కూడా అప్లై చేసుకోవచ్చు. కళ్ళకు ఒక స్విచ్ వర్డ్ ఉంటుంది, హెయిర్కి ఒక స్విచ్ వర్డ్ ఉంటుంది. చాలామందికి ఇప్పుడు హెయిర్ ఫాల్ ప్రాబ్లం దానికి ఉంటుంది, లార్జ్ ఇంటెస్టైన్కి ఉంటుంది.
అవును.
అంటే ప్రతి ఒక్క పార్ట్కి కూడా మన స్విచ్ వర్డ్స్ ఉంటాయి. అవన్నీ కూడా మన లైఫ్లో, అంటే బాడీలో ఒక పార్ట్ ఇబ్బంది ఉంది, స్టమక్ పెయిన్ వస్తూ ఉంటుంది రెగ్యులర్గా, స్టమక్ పెయిన్కి మనం చేసుకోవచ్చు. కొంతమందికి లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, దానికి చేసుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులకు ఉంటుంది, దానికి చేసుకోవచ్చు. అయితే ఇవి ఎక్కడా కూడా మెడిసిన్కి రీప్లేస్ కాదు.
ఓకే.
ఎప్పుడు కూడా చాలామంది చేసే తప్పు ఏంటంటే, నేను ఇది చేస్తున్నాను కాబట్టి మందులు వేసుకోను అంటారు. నాకు వచ్చిన క్లయింట్స్ కూడా కొంతమంది, నేను మెడిటేటర్ని, నేను హాస్పిటల్కి వెళ్ళను, చేయను, నేను మెడిసిన్ ద్వారానే వెళ్ళను, నా ఓన్ మెడిటేషన్తో తగ్గించుకుంటాను అంటారు. వెనకటి ఋషులం కాదు మనం. అంటే చాలామంది మహాత్ములు కూడా చెప్పేది ఏంటంటే, మనము భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఒక మనం ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఒక మంచి డాక్టర్, ఒక మంచి వైద్యుడు దొరకాలి, దొరికి నాకు మంచి ఆరోగ్యం రావాలనే ఉద్దేశంతో మనం చేసుకోవాలి ఇవన్నీ. దీనివల్ల ఏంటంటే ఎప్పుడు తగ్గుద్దో ఎలా తగ్గుద్దో తెలియని పరిస్థితుల్లో నుంచి మనం ఇమీడియట్గా తొందరగా కూడా హీల్ అవ్వచ్చు. అంటే మన మైండ్ సెట్లో అబ్బా నాకు ఈ రోగం ఏమీ లేని వాళ్ళు కొంతమందికి అనుమానం జబ్బు ఉంటుంది.
<laughs>
ఎందుకు అనుమానం జబ్బు ఉంటుంది అంటే నాకు ఏదో ఉంది, ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది అని. అంటే అది ఇంట్లో వాళ్ళకు ఊత పదం కావచ్చు, లేదంటే పదే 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 వాళ్ళు చిన్నప్పటి నుంచి వాడుక పదాలు అవ్వచ్చు. అంటే ఏంటి, అన్నీ చేస్తారు, అన్నీ ఉంటాయి, బట్ ఇది తింటే ఇదేమైపోద్దో, అది తింటే అదేమైపోతుందో, ఇది చేస్తే అదేమైపోద్దో అని పదే పదే మాట్లాడుతుంటారు. బట్ కానీ వాళ్ళకి తెలియదు, అంటే మనం ఏది మాట్లాడితే అదే రిపీట్ అవుతుంది, ఏది చేస్తే అదే అవుతుంది అనే విషయం వాళ్ళకి అర్థం కాదు. చిన్నపిల్లలు కూడా ఐస్ క్రీమ్స్ చాలా బాగా తినేస్తారు. ఐస్ క్రీమ్ కానీ షుగర్ కానీ ఇవన్నీ తిన్నప్పుడు వాటి వల్ల జలుబు అవ్వదు. మనం పెట్టేటప్పుడు ఏం చెప్తున్నాం, ఈ ఐస్ క్రీమ్ తింటే నీకు జలుబు చేస్తుంది అన్న మాటకు జలుబు అవుతుంది.
<laughs> ఓకే, ఐస్ క్రీమ్ కంటే కూడా ఆ మాటకి ఎక్కువ పవర్ ఉన్నట్టుంది.
అంటే అంటే మనం ఏది మాట్లాడితే ఆ పదార్థంలోకి అది చేరిపోతుంది. ఆ పదార్థంలోకి చేరిపోయినప్పుడు ఆటోమేటిక్గా అది మైండ్లోకి వెళ్ళిపోయి వాళ్ళకి అది అవుతుంది. అంటే మనం ఆల్రెడీ ఫీల్ చేసేసాం కదా. అంటే షుగర్ తింటే జలుబు వస్తుంది, లేదంటే ఐస్ క్రీమ్ తింటే జలుబు వస్తుంది, కూల్ డ్రింక్ తాగితే జలుబు వస్తుంది అని ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఆల్రెడీ మన ఫీలింగ్ని వాటిలో చేర్చి పంపిస్తాను. ఆటోమేటిక్గా వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని ఎప్పుడూ కూడా ఏంటంటే మీరు ఏ మంత్రాలు ఉపయోగించినా, ఏ స్విచ్ వర్డ్స్, ఏ అఫర్మేషన్స్, ఏ టెక్నిక్స్ అప్లై చేసినా కూడా మీరు law of attraction లో కానివ్వండి ఎక్కడైనా సరే ఏది మెడిసిన్కి రీప్లేస్ కాదు. ఇవన్నీ చేస్తూ మెడిసిన్కి వెళ్ళినప్పుడు ఏంటంటే తొందరగా మనం హీల్ అవుతాం. ఇప్పుడు నన్ను మీకు సర్జరీ అయినప్పటి నుంచి మీరు చూసారు జనరల్గా.
అవును.
ఆ సర్జరీ అయినప్పుడు నేను విత్ ఇన్ ఆ వన్ అవర్ నుంచే నేను యాక్టివ్గా ఉన్నాను. అంటే ఆ సర్జరీ అయినప్పుడు అమ్మా నాకు ఇదైపోయింది అదైపోయింది అనుకుని మనం అదే లోన్లీనెస్లోకి వెళ్ళిపోయి మనం బాధపడిపోయి నాకు ఏదో జరిగిపోతుంది అనుకోవటము, ఆ డే వన్ రోజు నుంచి మన పనులు మనం చేసుకుంటూ మనం యాక్టివ్గా ఉండటం ఇంపార్టెంట్, అంతే కదా.
అవును.
ఇప్పుడు నేను డే వన్ నుంచి నేను ఇంట్లో నా పనులన్నీ కూడా నేను ఆటోమేటిక్గా నేనే చేసుకున్నాను. హాస్పిటల్లో వన్ వీక్ ఉన్నాము, ఎప్పుడైతే ఇంటికి వచ్చామో హాస్పిటల్లో ఉన్నా కూడా నా వర్క్స్ అన్నీ నేనే చూసుకున్నాను. అంటే ఆ లోపల అవన్నీ చేయటం వల్ల ఏమవుతుందంటే మన శరీరము మనసు చాలా యాక్టివ్గా ఉంటుంది. అంటే ఓకే, శరీరానికి ఏదో గాయం అయ్యింది, దానికి హీల్ చేయడానికి టైం పడుతుంది. మనం మా పెయిన్ని మనం యాక్సెప్ట్ చేయొద్దు. ఆ పెయిన్ని మనం తీసుకున్నప్పుడు ఏంటంటే ఆ పెయిన్ మన మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. చూపించి మన మైండ్ని కంట్రోల్ చేసి నాకు పెయిన్ ఉంది పెయిన్ ఉంది పెయిన్ ఉంది అని చెప్పి మనం లెగలేకుండా కూర్చోలేకుండా, ఈవెన్ జలుబు చేసినా కానీ కాలికి ఎదురు దెబ్బ తగిలినా కానీ అలాగే కూర్చుంటాం మనం. అంటే ఇంత పెద్ద శరీరంలో ఒక చిన్న పార్ట్కి ఏదో ప్రాబ్లం జరిగితే మనం మొత్తానికి ఆగిపోవాలా? కాదు కదా.
అవును.
అలాంటప్పుడు ఎంతోమంది హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కావచ్చు, చేతులు కాళ్ళు లేని వాళ్ళు, ఎన్ని సక్సెస్లు సాధించిన వాళ్ళు ఉన్నారు. అంటే మనకు అన్నీ ఉన్నా లేనిది ఏంటంటే సంకల్ప బలం లేదు. వాళ్ళకి ఏమి లేకపోయినా వాళ్ళగా వాళ్ళకి సంకల్ప బలం ఉండి వాళ్ళు అనుకున్నది ప్రతిదీ సాధించారు.
అవును.
ఎంతమంది మోటివేషనల్ స్పీకర్స్ ఉన్నారు, ఎవరు ఆయన పేరు నాకు
<laughs> పేర్లు వదిలేయండి ఎందుకు,
అందుకే వేళ్ళొద్దు. అంటే చాలామంది హ్యాండిక్యాప్లో ఉండి కూడా ఎంటర్ప్రీనర్ అయిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద మోటివేషనల్ స్పీకర్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో సాధించిన వాళ్ళు ఉన్నారు, పర్వతాలు ఎక్కిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరూ ఎలా సాధించారు? వాళ్ళ సంకల్ప బలంతో సాధించారు. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే మనకున్న నెగిటివ్ ఆలోచనల వల్ల మనం అట్లా ఉండిపోతున్నాం. అందుకే ఎప్పుడు కూడా మీరు ఏది చేసినా కూడా హెల్త్ హెల్తే, techniques techniques.
Okay. So Harini గారు, నార్మల్గా అసలు ఈ స్విచ్ వర్డ్స్ని ఎందుకు నమ్మాలంటారు? ఈ law of attraction అవ్వను కావండి, లేకపోతే స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఎందుకు నమ్మాలి? ఇప్పుడు నిజంగా నాకు డబ్బులు రావాలి అని రాసి ఉంటే ఖచ్చితంగా వస్తాయి. ఈ స్విచ్ వర్డ్స్ రాస్తేనే రావాలని కూడా ఏమి లేదు కదా.
లేదు.
మరి స్విచ్ వర్డ్స్ నేను నమ్ముకొని ఎందుకు ఉండాలంటారు?
స్విచ్ వర్డ్స్ని నమ్ముకుని ఉండమని మనం చెప్పట్లేదు. ఎవరికైతే will power ఉందో, ఎవరైతే ఏదైనా చేయగలిగిన సంకల్పం శక్తి వాళ్ళకు ఉందో, ఇప్పుడు బిల్ గేట్స్ కావచ్చు, పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక డిసిప్లిన్ లైఫ్కి అలవాటు పడిపోయారు. వాళ్ళందరూ కూడా ఏదైనా సరే నేను సాధించగలను, నాకు వస్తుంది, నేను ఏదైనా చేయగలను, ఒక మంచి గట్స్ ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఆటోమేటిక్గా వాళ్ళని వాళ్ళు నమ్ముకుని వర్క్ చేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా అలా ఎందుకు అవ్వలేకపోతున్నారు చెప్పండి? అందరికీ సేమ్ రిసోర్సెసే కదా, సేమ్ డేసే కదా, అందరూ సేమే కదా. మరి కొంతమంది గొప్ప వాళ్ళు ఎందుకు అయ్యారు, కొంతమంది జీరో స్టేట్లో ఉండి ఎందుకంటే అది మనలో మనం పెట్టుకున్న భయాలు, మనలో మనం పెట్టుకున్న సరికాని నమ్మకాలు.
అవును. ఉమ్.
అంటే ఆ సంకల్ప బలం, will power ఉన్న వాళ్ళకి ఏదైనా చేసేసుకుంటారు.
ఉమ్.
మిగతా వాళ్ళందరికీ డబ్బు లేదు, మీరు అన్నట్టు డబ్బు లేదు, ఎందుకు నమ్మాలి స్విచ్ బోర్డ్ అంటే డబ్బు లేదు, లేదు లేదు లేదు, మనం ఏది చెప్తే అది రిపీట్ అవుతుంది. ఆ ఫ్రీక్వెన్సీలో నుంచి వంద రూపాయల దగ్గర రావాల్సింది పది రూపాయలతోనే అయిపోద్ది. పది రూపాయలు అనేది ఇప్పుడు జీరో స్టేట్లో ఉండొచ్చు, ఎప్పుడు ఇబ్బందులు పడుతూ చేస్తూ ఉండొచ్చు.
ఉమ్.
బట్ కానీ ఇలా చేయటం వల్ల మనకి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. అంటే చాలామంది ఇక్కడ కూడా ఏంటి, భగవంతుడు నారు పోసిన వాడు నీరు పోయలేడా, నీరు పోసిన వాడు అన్నీ ఆయనే అమరుస్తారని ఒక నానుల్లో ఉంటాడు.
ఉమ్.
మరి మనం ఈ జాబులన్నీ చేయటం ఎందుకు, వంట చేసుకోవడం ఎందుకు, వండటం ఎందుకు, చేయడం ఎందుకు, మనం అలా కూర్చుంటే మనకి అన్ని పనుల్లోకి వచ్చేయాలి కదా.
ఉమ్.
మరి మనం అవన్నీ ఎందుకు వస్తున్నాయి, మనం ఎందుకు చేయాలి? పొద్దున్న లెగాలి, చదువుకోవాలి, ఇరవై సంవత్సరాలు చదువుకున్న తర్వాత జాబ్కి వెళ్ళాలి, ప్రతిరోజు ఏ పూట కాబట్టి వండుకోవాలి, పనులు చేసుకోవాలి. మరి నారు పోసిన వాడు నీరు పోస్తాడు కదా, సృష్టించిన వాడే ఇస్తాడు కదా.
<laughs>
ఇప్పుడు మనకి రాధాకృష్ణలో కూడా చూపిస్తారు, శ్రీకృష్ణ భగవానుడు కూడా ఆయన అవతారం ఎత్తి వచ్చిన తర్వాత కూడా ఆయన ఏం కూర్చోలేదు, శ్రీకృష్ణ బలరాములు కూడా వెన్నమ్మారు కదా.
అవును.
వాళ్ళ ప గో గోవుల్ని కాశారు, వెన్నమ్మారు, గోకులంలో అన్నీ చేశారు. ఈవెన్ ఏదో కంసుడికి కట్టాల్సిన పన్ను కట్టాల్సి వచ్చినప్పుడు కూడా వాళ్ళు వరహాలు అవి పండించి, ముత్యాలను పండించి కూడా వాళ్ళు పంపించారు కదా రాధాకృష్ణులు ఇద్దరు.
ఉమ్.
మరి ఇవన్నీ ఎందుకు చేశారు? వాళ్ళు వాళ్ళు కూడా ఇట్లా చేసేయచ్చు కదా. అంటే పని అనేది ఖచ్చితంగా మనం చెయ్యాలి. మీ మీద మీకు ఉండి నమ్మకం ఉండి మీరు చేయగలిగితే చెయ్యండి. మనం చేయలేకపోతున్నప్పుడు భగవంతుడి శక్తిని, యూనివర్స్లో ఉన్న శక్తిని మేము మనం ఫస్ట్లో చెప్పుకున్నాం.
ఉమ్. ఉమ్.
భగవంతుడు అంటే ఎక్కడో లేదు, will power అంటే ఎక్కడో లేదు. ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో ఆ విల్ పవరే మన లోపల ఉన్న పరమాత్మ చైతన్యమే, విశ్వంలో ఉన్న చైతన్యం కూడా మనలోనే ఉంది. ఈ చైతన్యాన్ని నమ్ముకొని మనం భగవంతుడు అహం బ్రహ్మాస్మి, నేను అను అనుకున్నది ఏదైనా కూడా సాధించగలనే ఒక గొప్ప యొక్క దృఢ సంకల్పం ఉంటే మనం ఏదైనా సాధిస్తాం.
ఉమ్.
కానీ ఎంతమంది మన మీద మనకు నమ్మకం ఉంది? పొద్దున్న లేస్తే నేను దురదృష్టవంతుడిని, నేను దురదృష్టవంతురాలిని, నాకు ఏమి చేత కాదు, నేను ఈ పని సరిగ్గా చేయలేను, ఆ పని. ఎగ్జాంపుల్ ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా లైవ్లో, ఏదో ఒక సందర్భంలో ఛా ఇలా చేయాల్సింది కాదు అని అనుకున్న సందర్భాలు ఉన్నాయా లేవా?
ఉంటాయండి ఖచ్చితంగా.
మరి ఎందుకు అనుకున్నారు?
ఉమ్.
ఉన్నాయి కదా.
అవునవును.
అంటే పొద్దు నుంచి ప్రతి దానికి మనల్ని మనం డిగ్రేడ్ చేసుకుంటున్నాం, ప్రతి దానికి మనం మనం తక్కువ చేసుకుంటున్నాం, ప్రతి దానికి చేస్తున్నాం. అంటే మనం ఏది చేస్తే ఏదైతే అంటున్నామో చేస్తున్నామో ఎలా అయితే ఉంటామో అలాగే మనం మారిపోతాం. కాబట్టి మహాత్ములందరూ చెప్పారు కావచ్చు, ఈ యూనివర్స్లో ఉన్నా కూడా న్యూటన్ సూత్రం ప్రకారం ఏదైతే పైకేస్తే భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ యూనివర్స్లో కూడా గ్రావిటీలో మనకి ఏదైతే ఉంటుందో మనం మాట్లాడిన ప్రతి మాట మనకి రివర్స్ వస్తుంది. యూనివర్స్లో ఏదైతే రివర్స్ వస్తుంది. మన దగ్గర డబ్బు లేదు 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 లేదు, ఆరోగ్యం లేదు లేదు లేదు, ఆనందం లేదు లేదు, ఐశ్వర్యం లేదు లేదు, పిల్లలు మంచిగా లేరు, అది మంచిగా లేదు, ఇది మంచిగా లేదు అన్నప్పుడు ఇంకా వాడు ఎక్కడ సంతోషంగా ఉంటాడు?
ఉండలేం కదా, ఎవరం కూడా సంతోషంగా ఉండలేం. కానీ ఒకటి ఎంపిక అనేది మన చేతిలోనే ఉంది.
ఉమ్.
ఆ ఎంపిక ఏదైతే ఉందో ఆ ఎంపికను మనం చేసుకున్నప్పుడు మనం అది మంచి దారిలో వెళ్ళటానికి ఎంచుకుంటే మనం అది చేయటం వల్ల ఎంతో టైం పట్టదు, ఒక పది నిమిషాలు, ఒక ఫైవ్ మినిట్స్ చేయటం వల్ల మన జీవితం మారుతుంది అన్నప్పుడు మార్చుకోవచ్చు కదా.
అవును.
అలా అని అట్లా కూర్చుంటే మాత్రం అవ్వదు.
ఉమ్.
అంటే దాన్ని మాత్రమే నేను రాసుకుంటూనే కూర్చుంటాను, ఇది రాస్తే వచ్చేస్తుండే కదా. రాస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏమనుకున్నాం, ఆస్క్, బిలీవ్, రిసీవ్, యాక్షన్. అంటే అడగాలి, నమ్మాలి, పొందాలి, పొందినట్టుగా యాక్షన్ చేయాలి. మనకు వచ్చిన అవకాశాలు గుర్తించబడతాం. అవకాశాలు చాలా మందికి వస్తాయి, కానీ మనం వాటిని అందుకునే అర్హత మనకు ఉండదు.
ఉమ్.
అంటే అది మనకు కాదేమో, మనకు అర్హత లేదేమో అని చెప్పి మనం ఏం చేస్తాం, అక్కడే ఆగిపోతాం.
ఉమ్.
ఇలాంటి చేయటం వల్ల ఏమవుతుందంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మన లోపల ఉన్న ఎక్కడంటే ఈజీ ఈజీగా గ్రాస్పింగ్ చేయగల క్యాపబిలిటీ వస్తుంది. ఆ ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని కామన్ సెన్స్తో మనం అందిపుచ్చుకొని మనం ఏదైనా కూడా ఇంప్లిమెంట్ చేయడానికి అవుతుంది.
ఉమ్.
అలా రెండు తోడ్పడతాయి. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
పురాణ గాథల్లో కూడా చెప్తారు భగవంతుడు అక్కడే ఉన్నాడు అంటే. చాలామంది ఏం చెప్తారు, పశుపక్షాదుల్లో లేనిది మనుషులకు ఉంది, ఆరో జ్ఞానం అనేది ఉంది. పశుపక్షులకి ఐదు జ్ఞానాలే ఉన్నాయి, సింహానికి కావచ్చు, పులికి కావచ్చు, వీళ్ళందరికీ ఐదు జ్ఞానాలే ఉన్నాయి. కానీ ఆరో మనిషికి సిక్స్త్ సెన్సు ఏదైతే ఉందో ఆరో జ్ఞానం అనేది ఉంది, మనసు అనేది ఉంది. ఆ మనసు ద్వారా ఏదైనా ఎంచుకునే స్వేచ్ఛ మనకు ఉంది. అది ఎంచుకుంటే మంచి అయినా చెడైనా సరే మనం చేసిన ఫలితానికి కర్మలు వస్తాయి అనేది చాలామంది మహాత్ములు చెప్పారు.
ఉమ్.
మనం అక్కడ ఉన్నదానికి మనం ఎంచుకోవాలా లేదా, పట్టుకోవాలా లేదా, చెయ్యాలా వద్దా అనేది మనమే. అందుకే భగవంతుడు కూడా ఏం చెప్తాడు, అక్కడే ఉంటాడు. ఎప్పుడైతే భగవంతుడి దగ్గరికి వెళ్ళ మన జన్మనెత్తి వచ్చింది కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళటానికి మనకి ఈ జన్మ లేకుండా ఉండి మళ్ళీ అక్కడ భగవంతుడు ఐక్యమైపోతాకనే వస్తాం.
ఉమ్.
కానీ మనం ఏం చేస్తాం, ఇక్కడికి వచ్చాక ఈ మాయలో పడిపోయి ఈ సంసారం, ఈ బాధ, ఈ డబ్బులు, ఇది అది లేదు ఇది లేదు, ఈ కామక్రోధ లోభాలకి వీటన్నిటికీ కూడా వెళ్ళిపోయి కోరికలు అనే దాంట్లో చట్టంలో ఇరుక్కుపోయి ఎన్ని కోరికలు తిరిగి ఇంకా ఇంకా కావాలని చెప్పి ఇక్కడే ఇరుక్కుపోతున్నాం. ఫైనల్గా మనం వచ్చిన గోల్ని మర్చిపోయాం.
ఉమ్.
అప్పుడు భగవంతుడు ఏమంటాడు, చాలామంది మనం వినే ఉంటాం కదా, ఎప్పుడైతే మనం వెళ్ళి మళ్ళీ నువ్వే నాకు శరణార్థి అన్నప్పుడే భగవంతుడు మళ్ళీ చేయిస్తాడు, లేదంటే అక్కడే ఉంటాడు. అలాగే మనం ఈ స్విచ్ వర్డ్స్ కానివ్వండి, మనం కనుక్కున్న సం మనం అనుకున్న సంకల్పాలు కానీ ఏదైనా నెరవేరాలి అంటే మనకు ఒకటి వచ్చింది, దీనివల్ల మనకు మంచి జరుగుద్దా చెడు జరుగుద్దా, మంచి జరుగుద్దా అన్నప్పుడు చేయటమే. అది ఎంచుకునేది మన చేతుల్లో ఉంది, రిజల్ట్ కూడా పొందేది మన చేతుల్లో ఉంది.
ఉమ్. Thank you so much అండి హరిణి గారు. Thank you.
Thank you so much.
So Harini గారి అపాయింట్మెంట్స్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే హరిణి గారు చెప్తున్నారో ఇది అంటే మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా ఉండదు, మీరు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ తీసుకుంటే మీకు క్లారిటీ అనేది వస్తుంది. Thank you.